మాట్లాడండి మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాన్సువాడ పోయింటి, బాన్సువాడలో ఒక పెద్దమ్మ కలిసింది. ఎక్కడ పోతున్నావు అంటే, అమ్మ పొద్దున తాండూరులో మీటింగ్ ఉంది, మాట్లాడేది ఉంది, మనోళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ, పోతున్నా అని చెప్పిన. చెప్తే తాండూరులో మీకు ఒక ముచ్చట చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ముఖ్యంగా మా ఆడపిల్లలు చెప్పాలా, అందరికీ చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ఏం చెప్పమన్నది అంటే, हमारे बहन भी जरा सुनना, आप तेलुगु भी समझते मैं जानता हूँ, उर्दू में भी मैं बोलता हूँ आपको. ఆ పెద్దమ్మ జర్రా జర్రా దూరం. ఆ పెద్దమ్మ ఏం చెప్పిందంటే, నిజామాబాద్ జర్రా జాగ్రత్త తగిన ఆడపిల్లలు ఏం చెప్పిందంటే, మరి తాండూరులో పోటీ కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కున్నది, చేయి గుర్తుకు కారు గుర్తుకున్నది, మెల్లగా చెప్పు బిడ్డ అందరికీ, ఇక బీజేపీ అయితే లేనే లేడు, బీజేపీ వేసినా మోరిలే వారేసినా ఒకటే, అది వేస్ట్, కాబట్టి బీజేపీని పట్టించుకోకు కానీ అక్కడ మా ఆడపిల్లలకు చెప్పు అన్నది. ఏంటిది అన్న, ఏం లేదు బిడ్డ, ఎవరెవరికైతే నాలుగు వేలు పెన్షన్ వచ్చిందో, ఎవరెవరికైతే నాలుగు వేలు పెన్షన్ వచ్చిందో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పింది. వేస్తారా నాలుగు వేలు పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ? కానీ రెండు వేలు పెన్షన్ వచ్చిన వాళ్ళు మాత్రం కారు గుర్తుకే ఓటేయమని పెద్దమ్మ చెప్పింది. ఎవరెవరికైతే ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో, ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో రేవంత్ రెడ్డి పంపింది, వాళ్ళందరూ మంచిగా కాంగ్రెస్ కోటేయండి. కానీ ఎవరెవరికైతే బతుకమ్మ చీర వచ్చిందో కేసీఆర్ పంపింది, ఎవరి కోటేయాలా? ఎవరి కోటేయాలా? నేను నిలబడలే, కారు గుర్తు ఇక్కడ నిలబడ్డాడు. ఎందుకు చెప్తున్నా అంటే, సరిగ్గా రెండేళ్ల కిందట తమ్ముడు రోహిత్ రెడ్డి బ్రహ్మాండంగా తాండూరు పట్టణాన్ని, తాండూరు నియోజకవర్గాన్ని ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత శ్రద్ధగా చేస్తారో అంత శ్రద్ధగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసింది. ఇంకా పరిస్థితి ఏందో తెలుసా? తాండూరులో బస్తీలలో మూడు రోజుల నుంచి నీళ్ళు వస్తలేవంట. ఇవాళ నేను వస్తున్నా అని చెప్పి ఇవాళ నీళ్ళు ఇడిచిపెట్టిరట మొదటిసారి మూడు రోజుల తర్వాత. ఓ గట్లున్నది, గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన. అందుకే దయచేసి ఆలోచన చేయండి. ముప్పై ఆరు ముప్పై ఆరు వార్డులున్నాయి. మా ఆడపిల్లలు ముఖ్యంగా జాగ్రత్త తగినాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పైసలు బాగున్నాయి. రేవంత్ రెడ్డి కథ మీకు తెలుసు, ఫుల్ డబ్బులు ఫుల్ డబ్బులు సంపాదిస్తున్నాడు రెండేళ్లకెళ్ళి. మనం గట్టిగా అడిగినాం అనుకో రేవంత్ రెడ్డిని, ఏమయ్యా రేవంత్ రెడ్డి రైతు బంధు అంటివి కదా, పదిహేను వేలు అంటివి కదా, ఎప్పుడు ఇస్తావు అంటే నీ లాగులో తొండలు ఇడిచి పెడతా అంటాడు. అరే మహిళలకు రెండున్నర వేలు ఇస్తా అంటివి కదా, ఎప్పుడు ఇస్తావురా బాయ్, మరి వంద రోజుల్లో ఇస్తా అంటివి కదా, ఎప్పుడు ఇస్తావు అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు. అరే తులం బంగారం ఎప్పుడు ఇస్తావురా అయ్యా అంటే నీ మెడల పేగులు వేసుకుంటా అంటాడు. నీ పేగులు తీసి పేగుల మెడలు వేసుకుంటాడా ఎవడన్నా ముఖ్యమంత్రి? వాడేమన్నా బోటి కొట్టేటోడా ముఖ్యమంత్రి?